పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వీఎంఆర్డీఏ భూములు విశాఖ పోర్టు సోకులు. పదహారేళ్ల క్రితం శాటిలైట్‌పోర్టు, షిప్పింగ్ హార్బర్ నిర్మాణానికి ప్రతిపాదనలు. భీమిలి మండలం మూలకుద్దులో రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు ఎకరాలు పోర్టుకిచ్చిన వీఎంఆర్డీఏ. సాధ్యాసాధ్యాలు, ప్రయోజనాలపై ఎయికామ్ సంస్థతో సర్వే. శాటిలైట్‌పోర్ట్, హార్బర్ నిర్మాణం సాధ్యం కాదంటూ నివేదిక. ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు కొరకు తీసుకున్న భూములు ఇప్పుడు ప్రైవేట్ చేతికి వెళ్లిపోనున్నాయా? వీఎంఆర్డీఏ భూముల్లో విశాఖ పోర్టు ట్రస్ట్ సోకులు చేస్తుందా? వాణిజ్య అవసరాలకు ఆ భూములను వినియోగించకూడదని ఉత్తర్వులు ఉన్నా ఎందుకు పట్టించుకోవడం లేదు? ఈ భూములను ఏ కార్పొరేట్ సంస్థకు అప్పగించాలని చూస్తున్నారు? భీమిలిలో పోర్టు ఏర్పాటు కొరకు వీఎంఆర్డీఏ నుంచి విశాఖ పోర్టు తీసుకున్న భూములు ఇప్పుడు పర్యాటక ప్రాజెక్టులకు తరలిపోతున్నాయన్న వార్తలు వివాదానికి కారణమవుతున్నాయి. హార్బర్ ఏర్పాటుకు సాధ్యం కాని పక్షంలో వాటిని తిరిగి వెనక్కి చేయకుండా పర్యాటక ప్రాజెక్టులకు సిద్ధమవడం పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు వందల కోట్ల విలువైన రెండు వందల ఎనభై ఎనిమిది ఎకరాల్ని నిబంధనల విరుద్ధంగా తమ ఖాతాలో జమ చేసేందుకు విశాఖపట్నం పోర్టు సమాయత్తమవుతుంది. ఇప్పటికీ నష్టాల్లో కూరుకుపోయిన వీఎంఆర్డీఏ మాత్రం తమ భూములు తాము తీసుకోకుండా ఏళ్ల తరబడి మీనమేషాలు లెక్కిస్తుంది. విశాఖపట్నం పోర్టులో రద్దీని తగ్గించేందుకు ప్రస్తుతం ఉన్న హార్బర్ని శివారుకు తరలించేందుకు విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వీపీఏ నిర్ణయించుకుంది. అదేవిధంగా మరో శాటిలైట్ పోర్టును నిర్మించి కొన్ని కార్గో షిప్స్ని అటువైపు తరలించాలని భావించింది. ఇందులో భాగంగా శాటిలైట్‌పోర్ట్ హార్బర్ నిర్మించేందుకు స్థలం కావాలంటూ రెండు వందల ఏడులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి వీపీఏ దరఖాస్తు చేసుకుంది. దాన్ని పరిశీలించి చర్యలు తీసుకోవాలంటూ వీఎంఆర్డీఏకు ప్రభుత్వం ఆదేశించింది. రెండింటికి అనుకూలంగా ఉండేలా భీమిలి మండలం మూలకుద్దులో స్థలం ఉందని, ఇది పోర్టుకిచ్చేందుకు అనువైందని ప్రభుత్వానికి వీఎంఆర్డీఏ అధికారులు లేఖ రాశారు. దీనిపై స్పందించిన ప్రభుత్వం ఆ స్థలం పోర్టుకు బదలాయించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఎనిమిదిలో మూలకుద్దులో రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు ఎకరాల స్థలాన్ని పోర్టుకు కేటాయించారు. ఈ మేరకు ప్రభుత్వం ఆ భూమిని పోర్టుకు బదలాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ స్థలంలో శాటిలైట్‌పోర్ట్, షిప్పింగ్ హార్బర్ నిర్మించాలని, మరే ఇతర అవసరాలకు ఉపయోగించకూడదని నిబంధనలు స్పష్టం చేసింది. అయితే భూ కేటాయింపులు జరిగిన తర్వాత శాటిలైట్‌పోర్ట్, ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి సంబంధించి సాధ్యాసాధ్యాలు, ప్రయోజనాలపై ఎయికామ్ సంస్థతో సర్వేను పోర్టు నిర్వహించింది. మూలకుద్దులోని గ్రౌండ్ లెవెల్ సర్వే నిర్వహించిన ఎయికామ్ సంస్థ ఈ భూమిలో శాటిలైట్‌పోర్టు నిర్మాణం సాధ్యం కాదని స్పష్టం చేసింది. అది టైడల్ ప్రాంతమని, సహజ పర్యావరణం దెబ్బతింటుందని, దీంతో పాటు అక్కడ నేల శాటిలైట్ పోర్టుకు కానీ హార్బర్ నిర్మాణానికి కానీ సరిపోదని సూచించింది. ప్రస్తుతం ఉన్న షిప్పింగ్ హార్బర్ని నూట యాభై కోట్లతో ఆధునీకరిస్తే చాలని నివేదికలో ఎయికామ్ సంస్థ స్పష్టం చేసింది.
ఏఈకామ్ సంస్థ నివేదికతో పోర్టు పునరాలోచనలో పడింది. ఈ భూముల్ని కొన్నేళ్ల పాటు వదిలేసింది. ఇప్పుడు ఆ భూముల్ని ఎలాగైనా వినియోగంలోకి తీసుకొచ్చేందుకు కొత్త ఎత్తుగడలకు సిద్ధమైంది. ఏఈకామ్ సంస్థ చెప్పినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ప్రస్తుతం ఉన్న ఫిషింగ్ హార్బర్ని నూట యాభై కోట్లతో ఆధునీకరించి పనులను పోర్టు శ్రీకారం చుట్టింది. శాటిలైట్‌పోర్టు ఆలోచనల్ని మాత్రం హోల్డ్ పెట్టింది. అయితే ఈ రెండింటి కోసం తీసుకున్న భూముల్ని తన స్వలాభం కోసం వినియోగించుకోవాలని కుయుక్తులు పన్నుతుంది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు ఎకరాల్ని వాణిజ్య ప్రయోజనాల కోసం వాడుకోవడానికి నిబంధనల్ని సైతం పోర్టు అధికారులు తుంగలో తొక్కుతున్నారు. ఈ భూముల్లో కమర్షియల్, టూరిజం ప్రాజెక్టులతో కూడి మల్టీయూజ్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆసక్తి వ్యక్తీకరణ ఈఓఐ కొరకు టెండర్లను సైతం ఇప్పటికే పిలిచింది. వాస్తవానికి ప్రభుత్వం భూమిని కేటాయించినప్పుడు ఈ శాటిలైట్‌పోర్టు హార్బర్ నిర్మించేందుకు మాత్రమే వినియోగించాలని, ఇతర అవసరాలకు వాడకూడదని స్పష్టం చేసినా పోర్టు పట్టించుకోలేము. పీపీపీ పద్ధతిలో ఇక్కడ ప్రాజెక్టులు అభివృద్ధి చేసేందుకు ఈఓఐ కోసం కావాలంటూ real estate developers, logistics service ప్రొవైడర్లు, రవాణా ఏజెన్సీలు, పీపీపీ ఆపరేటర్లను పోర్టు కొద్ది నెలల క్రితం ఆహ్వానించింది. ప్రస్తుతం మూలకుద్దులో ఎకరం భూమి విలువ సుమారు కోటి వరకు ఉంది. అంటే సుమారు మూడు వందల కోట్ల విలువైన వీఎంఆర్డీఏ భూమిని విశాఖపట్నం పోర్టు అప్పనంగా కొట్టేసేందుకు కుయుక్తులు పన్నుతుంది. ఈ విషయం తెలిసి కూడా వీఎంఆర్డీఏ అధికారులు మౌనం వహిస్తున్నారు. ఇప్పటికే నష్టాల్లో ఉక్కిరిబిక్కిరవుతున్న వీఎంఆర్డీఏకు ఈ భూములు తిరిగి దక్కితే ఎంతో ప్రయోజనం ఉంటుంది. కానీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సిఆర్జెడ్ పరిధిలో ఉన్న భూముల్ని వాణిజ్య అవసరాలకు వినియోగించేందుకు పోర్టు చేసిన ప్రయత్నాలపై పర్యావరణవేత్తలు, గ్రేటర్ విశాఖపట్నం సిటిజన్స్ ఫోరం మండిపడుతుంది. శాటిలైట్‌పోర్టు నిర్మించినప్పుడు ఆ భూములు పోర్టు పరిధిలో ఉంచాల్సిన అవసరం లేదని ఫోరం సభ్యులు స్పష్టం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో మడ అడవులు నిర్మించేందుకు ప్రయత్నించాలే తప్ప వాణిజ్యపరమైన ప్రాజెక్టులు నిర్మించేందుకు అనుమతులు ఇవ్వకూడదంటూ వీఎంఆర్డీఏ అధికారులు ఇప్పటికే ఫిర్యాదు కూడా చేశారు. నిబంధన ప్రకారం ఆ భూములను పర్యావరణ హితంగానే ఉంచాలని, ఆ భూముల కేటాయింపులు రద్దు చేసి వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.